Hari ఓం. Vedanta Vignanam పాఠం 28. తపస్సు. మహత్తర శక్తులు ఉన్న పొందినవారు నారదుడు, హనుమంతుడు అనుకున్నాము. మనమును నిర్మల చిత్తముతో నిశ్చల మనస్సుతో తపస్సు చేయాలి. అట్టి నిర్మల నిశ్చలమైన మనస్సు మూర్ధజ్యోతి యందు సమయము మొనర్చినచో సిద్ధపురుషుల దర్శనము కలుగును. తత్ఫలితంగా సర్వసిద్ధులు లభించగలవు. మూర్ధజ్యోతిషి సిద్ధదర్శనం, యోగదర్శనము, విభూతి పాదము 32. మూర్ధజ్యోతిషి అంటే సహస్రారంలో అంతర్భాగంగా ఉన్న బుద్ధి గుహయందలి ప్రకాశము మూర్ధజ్యోతి అనబడును. అందు సంయమమనర్చిన యోగికి సిద్ధదర్శనము, యోగమున సిద్ధులైన పరమయోగుల దర్శనం కలుగును. కావున సర్వసిద్ధులు తపప్రభావం వలనే కలుగును. అన్నింటికీ మూలము తపస్సు. ఇప్పుడు తపస్సు బ్రహ్మజ్ఞాన విశ్వామిత్రుడి గురించి తెలుసుకుందాం కొంత. అచంచలమైన శ్రద్ధ, భక్తి, పట్టుదల ఉన్నచో సామాన్య మానవుడు ఋషి, మహర్షి, బ్రహ్మర్షి కాగలని విశ్వామిత్రుని జీవిత వృత్తాంతము తెలుపుతున్నది. బ్రహ్మర్షి కాగల అవకాశము, అధికారము ఒక బ్రాహ్మణుని స్వంత సొత్తు కాదని కూడా ఈయన జీవితం వలన స్పష్టమగుతున్నది. భోగభాగ్యములతో తులతూగు మహారాజు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన సంగతి ప్రతి హిందువునకు తెలిసిన విషయమే. తన రాజాధికారము బ్రహ్మర్షి వశిష్ఠుని ముందు ఎందులకు పనికి రాలేదని గ్రహించి సమస్త రాజభోగములను త్యజించి వశిష్ఠుని అంతటి బ్రహ్మర్షి కావాలని ఘోరమైన తపస్సును ప్రారంభించినాడు విశ్వామిత్రుడు. సామాన్యమైన కోరికల సిద్ధి కొరకు చేయు తపస్సునకును బ్రహ్మర్షి కావటానికి చేయు తపస్సునకును తారతమ్యము కలదు. సామాన్య తపస్సులో చిత్తశుద్ధితో పనిలేదు, చిత్తాగ్రత ఉండిన చాలును, తపస్సు సిద్ధించగలదు. కానీ బ్రహ్మజ్ఞానమునకు యత్నించు తపస్వి కామక్రోధాది అరిషద్వర్గమును జయించవలెనని, అందువలన వాటిని జయించిన వానికే బ్రహ్మజ్ఞానం కలుగును. వాటిని జయించినది లేనిది తెలియుట కొరకు వానికి ఇంద్రునిచే పరీక్ష పెట్టబడును.
బ్రహ్మర్షి కావటానికి తపస్సు చేయుచున్న విశ్వామిత్రునకు కొంత తపస్సిద్ధి కలిగిన తరువాత ప్రథమ శత్రువైన అతని కామమును పరీక్షించుటకు మహేంద్రుడు మేనకను పంపుతాడు. విశ్వామిత్రుడు మేనక యందు కామమోహితుడై ఉన్నాడు కొంతకాలము. కానీ తాను కామమునకు దాసుడనైతినేని తెలుసుకోలేకపోయాడు. అచ్చట అప్పుడు మేనకను వదిలి మరలా తపస్సులోని పోయారు. కొంతకాలానికి మరలా ఇంద్రుడు రంభను పంపుతాడు. విశ్వామిత్రుడు రంభ ఎందుకు వచ్చినది గ్రహించుతాడు. తాను కామమోహితుడు కాకూడదని నిర్ణయించుకుంటాడు. కానీ తన తపస్సును భంగపరచుటకు వచ్చిన రంభ యందు విపరీతమైన కోపం వస్తుంది. రంభను శిలగా మారమని శపించుతాడు. పాపము రంభ శిలగా మారిపోతుంది. అంటే కామమును జయించగలిగినాడు కానీ క్రోధమును జయించలేకపోయినాడు. స్వస్తి. తర్వాత చెప్పుకుందాం.